ఏంది అసలు ఇది?
మూడు మండలాలు మనుబోలు, పొదలకూరు, వెంకటాచలం మండలాలకు సంబంధించిన రైతులం మేము. మండలాల్లోని దాదాపు పన్నెండు గ్రామాల నుంచి మేము భూములు ఇచ్చాము. భూములు ఇచ్చి మూడున్నర సంవత్సరం అయింది. మాకు అప్పుడు కూడా చాలా తక్కువ ధరలు నిర్ణయించి మాకు ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు మాత్రమే ఏవైతే ప పంటలు ఉన్నాయో నిమ్మ, మామిడి ఇట్లాంటి పండ్ల తోటలు భూములు ఇవ్వడం వల్ల సాగుబడిని ఆపేసుకున్నారు. వాళ్ళు తొందరగా రోడ్డు వేస్తారు, మనం ఎందుకు వాటికి లక్ష రూపాయలు ఒక్కొక్క ఎకరా ఖర్చు పెట్టడం దేనికని చెప్పి వదిలేసుకున్నారు. అలా చాలామంది నష్టపోయారు. మూడున్నర సంవత్సరం అయింది, ఇంతవరకు మా ఊసే లేదు. రోజు అడుగుతుంటే మూడు నెలల్లో వస్తుంది, రెండు నెలల్లో వస్తుంది, తర్వాత ఒక సంవత్సరం పడుతుంది. ఇప్పుడు ఇప్పుడు రీసెంట్గా అడిగితే ఎంఎస్ కన్సల్టెన్సీ అని చెప్పి ఒక కన్సల్టెన్సీకి ఈ అక్విజిషన్కి సంబంధించిన కాంట్రాక్ట్ ఇచ్చారు. ఇది నివేదికలు సమర్పించమని చెప్పి, ఏ రైతుకి ఎంత పోతుంది అనేది. వాళ్ళు ఇవ్వాల్సిన నివేదికలు మాకు సరిగా అందలేదని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు. ఈ విధంగా చూసుకుంటే ఇంకా ఎన్ని సంవత్సరాలు వీళ్ళు తీసుకొని చేయాలని అనేది మాకు అర్థం కావట్లేదు. ఈ వాళ్ళు ఎప్పుడు ఇస్తారనే నమ్మకం లేకుండా పోయింది. ఆశలే వదులుకోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. రీసెంట్గా మూడు వేల ఆరు వందల కోట్లు రిలీజ్ అయిందని చెప్పి చెప్పారు. రిలీజ్ అయిందని చెప్పి చెప్పిన తర్వాత ఇప్పటికైనా కానీ వీళ్ళు కదలిక వస్తుందేమో అని ఉద్యమంగా మేము ఇలా చేస్తున్నాం రైతులందరం వచ్చి. N H sixty seven Badvel to Krishnapatnam హైవేకి మా భూములు ఇచ్చాము. ఆ భూములకి ఇంతవరకు నిమ్మ చెట్లకి, బోర్లకి, బిల్డింగ్లకి కొంతమంది రైతులకైతే సెకండ్ లిస్ట్లో ఇస్తామని చెప్పి వాళ్ళ పేర్లు కూడా ఇంత ఇంతవరకు రాలేదు. ఆర్బిట్రేషన్ చేసుకున్న రైతులకి ఇంతవరకు ఏది ఎన్హాన్స్మెంట్ సరిగ్గా ఇవ్వలేదు. అంటే అప్పుడు అడిగాము డబ్బులు పెంచి ఇవ్వండి అని చెప్పి, ల్యాండ్కి తక్కువ ఇచ్చారు కదని. ఆర్బిట్రేషన్ చేసుకుంటే కూడా ఆ ఊసు కూడా లేదు ఇంతవరకు. రెండు సంవత్సరాలు అయింది ఆర్బిట్రేషన్ కేసు కూడా. అన్నిటికీ మాకు ఈరోజు సమాధానం దొరకాలి. కరెంట్ కలెక్టర్ గారు మాకు న్యాయం చేయాలి.